Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో నోరూరించే బంగాళదుంప కుర్మా అండి. చపాతీస్లోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? తింటా ఉంటే నోరైతే ఊరుతా ఉందండి. అసలు నిజంగా చాలా చాలా యమ్మీగా ఉంది.
చాలా చాలా బాగుంది. పొటాటోస్ అయితే ముందరనే ఫ్రై చేసాం కదా, సో క్రిస్పీగా మెత్తగా అయిపోకుండా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అసలు నాన్ వెజ్ కర్రీ తింటున్నట్టు ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదుర్స్ అండి.
ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. వెడల్పుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం బటర్ వేసుకొని, అలాగే 70% వరకు బాయిల్ అయిన పొటాటోస్ని ఇట్లా తొక్కు తీసుకొని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అంతా కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలి. ఎందుకంటే పొటాటో అనేది ఒక్కసారి హై ఫ్లేమ్ పెడితే బయట క్రిస్పీగా వచ్చేస్తుంది, లోపల అంతగా మనకి ఫ్రై అయినట్టు ఉండదు. సో అందుకనే లో ఫ్లేమ్లో అయితే ఈక్వల్గా బాయిల్ అవుతుంది, అలాగనే క్రిస్పీనెస్ కూడా ఉంటుంది. సో దీంట్లో ముందుగానే సాల్ట్ అది ఏమీ యాడ్ చేయకూడదు. ఫస్ట్ ఒక 10 మినిట్స్ ఇలాగా లో ఫ్లేమ్లో ఈ పొటాటోస్ అన్నీ కూడా ఫ్రై చేయాలి. కలర్ చూసారా చేంజ్ అవుతుంది. ప్రతి పీస్ కూడా ఈక్వల్గా ఫ్రై అయ్యేంత వరకు ఇలాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం, అలాగే సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయటం వల్ల పొటాటో అయితే మన కుర్మాలో కొంచెం క్రిస్పీగా ఉంటుందండి, మరీ స్మాష్ అయిపోయినట్టు రాదు. సో కలర్ఫుల్గా వచ్చేసింది కదా, బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేయడానికి ఒక పాట్ తీసుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, అలాగే 2 ఎండుమిరపకాయలు అండ్ 2 ఆనియన్స్ మీడియం సైజులో ఉన్నవి చిన్నగా తరుక్కోవాలి. ఎంత చిన్నగా కట్ చేయగలిగితే అంత చిన్నగా కట్ చేసి ఇందులో వేసుకొని బాగా వేయించండి. నిదానంగా వేయించాలి. ఆనియన్స్ అంతా కూడా పింక్గా అయిపోవాలండి. దాంట్లో ఉన్న వాటర్ కూడా సపరేట్గా వచ్చేంత వరకు నిదానంగా వేయించండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాక ఇలాగే టమాటో ముక్కలు తీసుకొని దీంట్లో వేసి అది కూడా బాగా మగ్గేంత వరకు కూడా వేయించుకోవాలి. తొందరగా మగ్గాలి అంటే ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు ఇట్లా మూత పెట్టుకోండి. చూసారా మూత తీసాక ఎలాగ మెత్తగా అయిపోయిందో, గుజ్జుగా ఫామ్ అయిపోయింది కదా.
ఇప్పుడు మన గ్రేవీకి కావాల్సినంత కారం, అంటే ఒక స్పూన్ వేసుకున్నాను, కొంచెం పసుపు, అలాగే ఉప్పు, పావు స్పూన్ ధనియాల పొడి, అలాగే 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి ఇవి కూడా వేయించుకోండి. అసలు ఈ కుర్మా మనకి చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, అసలు నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే పెరుగు కూడా వేసుకున్నాం కదా, కమ్మగా అనిపిస్తుంది అనమాట. అసలు బంగాళదుంప కుర్మా అంటేనే మనకి నోరు ఊరుతూ ఉంటుంది. బట్ ఈ స్టైల్లో మీరు చేసి చూడండి. రెస్టారెంట్స్లో మీకు దొరికే స్టైల్ అయితే ఇదేనండి. కొంచెం వాటర్ వేసి ఫస్ట్ మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా బాగా బాయిల్ అయ్యేంత వరకు కూడా ఇలాగ ఫ్రై చేయండి. కంప్లీట్గా కలుపుతూ ఉండండి, ఎక్కడా కూడా వదిలిపెట్టొద్దు, ఎందుకంటే అడుగు పడుతుంది. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోండి. మనం తీసుకున్న పొటాటోస్కి సరిపోయినంత వాటర్ తీసుకోవాలి. అలాగే కసూరి మేతి, ఇది మాత్రం కంపల్సరిగా ఉండాలండి. ఇది వేసుకొని బాగా కలిపేస్తే కసూరి మేతి వేయగానే మంచిగా గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుంది. కూరకి కావాల్సిన ఫ్లేవర్ అంతా కూడా మారిపోతుంది. జనరల్గా కుర్మా చేసినప్పుడు పొటాటోస్ బాయిల్ చేసేసి మసాలాలన్నీ ఫ్రై అయిపోయాక బంగాళదుంపలు డైరెక్ట్గా వేసేసి దాంట్లో మనం ఉడికిచ్చేస్తాం. బట్ ఈ ప్రాసెస్లో చేయటం వల్ల బంగాళదుంపలు మనకి అక్కడక్కడ క్రిస్పీగా తగులుతూ ముక్క మరీ మెత్తగా అయిపోకుండా చాలా వెరైటీగా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్ అనేది ట్రై చేయండి. ఒక 10 నిమిషాలు ఇలా మూత పెట్టి ఉడకపెట్టండి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. నాకైతే ఇది చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుందండి. మా ఇంట్లో మా అబ్బాయికి ఈ కర్రీ అంటే స్పెషల్గా చాలా చాలా ఇష్టం అనమాట వాడికి. అలాగే ఇంకొక 5 నిమిషాలు దించేస్తాం అనుకునేప్పుడు ఎక్కువగా కొత్తిమీర వేసుకోండి. నచ్చిందా అండి నేను చేసే ప్రాసెస్? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.